హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలాగున్నారు? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. చూస్తున్నారు కదా, ఇక్కడ నేనైతే ఈరోజు ఒక మంచి హెయిర్ ప్యాక్తో మీ ముందుకు వచ్చేసాను. నేనైతే నా కోడలికైతే hair pack అయితే హెయిర్కి అప్లై చేస్తున్నాను. మంచిగా అయితే హెయిర్ గ్రోత్ అయితే ఉంటుంది. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ నేను ఇప్పుడు మీకు చెప్తాను క్లియర్గా. చూస్తున్నారు కదా, ఎర్ర మందారం తీసుకోవాలండి, రెక్క మందారమే తీసుకోవాలి. అది కూడా ఒకవేళ మీ దగ్గర ముద్ద మందారం ఉన్నా పర్లేదు, కానీ మోస్ట్లీ మీరు రెక్క మందారంకి తీసుకొని హెయిర్కి అప్లై చేసుకుంటే మంచిది అనమాట. ఓకేనా? సో నేనైతే ఇవన్నీ కూడా నేను కొన్నానండి. మా ఏరియాలో అయితే పెద్దగా లేవు. ఒకవేళ ఒకరు ఇద్దరు ఇళ్లలో పూసినా కూడా ఒక ఐదారు పూలు పూస్తే ఎంత తప్పితే మనకి ఇంత ఎక్కువ క్వాంటిటీలో అయితే మనకి మన ఏరియాలో మా ఇంట్లో అయితే దొరకవు అనమాట. సో నెక్స్ట్ ఇది వచ్చేసి నేను తులసి ఆకు తీసుకున్నానండి. నేనైతే ఎక్కడ కొన్నానో అక్కడే తులసి ఆకు కూడా, ఈ మందారం పువ్వులు తులసి ఆకు ఒక ఆమె దగ్గరే కొన్నాను. సో వాటిని అయితే పక్కన పెట్టేసాను. ఒక ఫైవ్ ప్యాకెట్స్ అయితే తీసుకున్నానండి. ఒక్కొక్క ప్యాకెట్లో ఒక పది పూలు ఉంటాయి. ప్యాకెట్ అయితే పది రూపాయలు. సో ఫైవ్ ప్యాకెట్స్ అయితే తీసుకున్నాను. నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి మెయిన్గా మనం మెంతులు తీసుకోవాలండి. మన హెయిర్ గ్రోత్ బాగుండాలన్నా, సిల్కీగా మంచిగా నరిష్మెంట్గా ఉండి, అంటే వాటిలో హెయిర్లో జీవం ఉండాలంటే కూడా మెంతులు మెయిన్ అనమాట. ఓకేనా? ఇవేమీ లేకపోయినా ఓన్లీ మెంతులు ప్యాక్ హెయిర్కి అప్లై చేసుకున్న వారానికి రెండుసార్లు చాలా మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయి. నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఫ్లాక్స్ సీడ్స్ అండి. అవిసె గింజలు అంటారు కదా, ఇవి కూడా హెయిర్ గ్రోత్ని మంచిగా ప్రమోట్ చేయడానికి, మన హెయిర్ గ్రోత్ అవటానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది అనమాట. ఓకేనా? ఇవన్నీ కూడా నేను ఒక వన్ అవర్ నానబెట్టేశానండి. కొద్దిగా వాటర్ యాడ్ చేసి, తొందరగా నానాలి అంటే కాస్త వేడి నీళ్ళు అందులో పోసేసేయండి. లేదు కొంచెం టైం ఉంది, ఒక గంట సేపు నానబెట్టుకునే టైం ఉంది అనుకుంటే అప్పుడు నార్మల్ వాటర్ పోసేసేయండి. టైం లేని పక్షంలో వేడి నీళ్ళు కానీ పోసేస్తే తొందరగా నానిపోతాయి. సో నెక్స్ట్ అయితే ఈ తొడాలన్నీ తీసేసి ఈ మందారం, రెక్క మందారం పువ్వులన్నీ కూడా అందులో వేసేసాను. మెయిన్ నేను తులసి ఆకు ఎందుకు యాడ్ చేశాను అనుకుంటున్నారా? హెయిర్ ప్యాక్లో తులసి ఆకు ఏంది అని కూడా డౌట్స్ రా వచ్చుండొచ్చు మీలో. నేను దానికి కూడా ఆన్సర్ చెప్తానండి. ఇవి వచ్చేసి రైస్ వాటర్. నేను బియ్యం కడిగినప్పుడు, రైస్ కుక్ చేసేటప్పుడు బియ్యం వంపేస్తాం కదా మనం కడిగి, ఆ వాటర్ని అయితే నేను ఈ విధంగా కలెక్ట్ చేసి పెట్టుకొని హెయిర్ ప్యాక్స్లో, హెయిర్ మనం అప్లై చేసుకునే షాంపూలో నేనైతే యూస్ చేసుకుంటూ ఉంటాను. సో వీటిని అయితే కొంచెం రైస్ వాటర్ని ఇందులో వేసేసి చక్కగా పేస్ట్ చేసేసుకున్నాను. సో ఇప్పుడైతే నేను మా కోడలికైతే హెయిర్కి అప్లై చేసేస్తున్నాను. మంచిగా ఈ విధంగా హెయిర్కి థిక్గా మనం రావాలి మనకి హెయిర్ అంటే హెయిర్కి ఇలాంటి ప్యాక్స్ అయితే మన వారానికి రెండు సార్లు అప్లై చేసుకోవాలన్నమాట. టైం ఉంటే ఇంకా త్రీ టైమ్స్ అప్లై చేసుకున్నా ఓకే, బెటరే, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. అట్లీస్ట్ టైం లేని వాళ్ళైనా వారానికి ఒక్కసారి రెండు సార్లు అయినా కూడా హెయిర్ ప్యాక్స్ వేసుకోవటం వల్ల ఇప్పుడు ఈ మధ్య కాలంలో మనకు వచ్చే హెయిర్ ప్రాబ్లమ్స్ని చాలా వరకు తగ్గించుకోవచ్చు. సో ఇప్పుడైతే నేను ఈ హెయిర్ ప్యాక్ని అయితే హెయిర్కి అప్లై చేసేస్తున్నాను. ఇది ఎలా అప్లై చేయాలో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. స్కిప్ చేస్తూ చూస్తే మీకైతే అర్థం కాదు, ఊరికే తలకట్లా పూసేసేయడమే కదా అని నేను అనుకోవచ్చు. అలా కాదండి, పాయిల్ పాయిల్గా నిదానంగా ప్రెషర్ పెడుతూ ఫింగర్ టిప్స్ తోటి ప్రెషర్ పెడుతూ రూట్ ఫాలికల్స్ దగ్గర మనం జస్ట్ ఇట్లా జస్ట్ ఇట్లా రబ్ చేస్తూ మనం ప్రెషర్ ఇస్తూ మనం ఇది అప్లై చేయాలి ప్యాక్ అనేది. అప్పుడే మనకి చక్కగా రూట్స్కి అందుతుందన్నమాట. హెయిర్ రూట్స్కి మంచిగా ఈ ప్యాక్ అనేది అందుతుందన్నమాట. ఓకేనా? ఇప్పుడు నే మీకు ఇందాక చెప్తానన్నాను కదా తులసి ఆకు ఎందుకు ఈ ప్యాక్లో వేసాను అని. సో దానికైతే నేను చెప్పేది ఏంటి అంటే ఖచ్చితంగా తులసి ఆకు వేసుకోవాలి. అట్లీస్ట్ మంత్లీ వన్స్ అయినా మనం యూజ్ చేసే ఏ ప్యాక్లో అయినా తులసి ఆకు, వేపాకు ఇవి రెండు ఖచ్చితంగా హెయిర్ ప్యాక్లో మనం కొన్ కొద్ది క్వాంటిటీలో యూజ్ చేసుకోవాలన్నమాట. ఎందుకు అంటే ఈ తులసిలో ఉన్న మంచి గుణం ఏంటంటే స్కిన్ని రిపేర్ చేస్తుంది. స్కాల్ప్ మీద ఉన్న డాండ్రఫ్, డ్యామేజ్ అయిన స్కిన్ అంతా కూడా నీట్గా రిపేర్ చేస్తుంది అనమాట. మన స్కాల్ప్లో ఉండే ఆ స్కిన్ అనేది డ్యామేజ్ అయి ఉన్న దగ్గర అంతా కూడా ఈ తులసి యొక్క ప్రాపర్టీస్ అన్నీ, తులసిలో హీలింగ్ ప్రాపర్టీస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి సో అక్కడ ఈ తులసి ఆకు రసం తగిలినందనుకోండి, ఆ డాండ్రఫ్ తాలూకు ఏమన్నా ఇన్ఫెక్షన్ ఉన్నా కూడా, ఫంగస్ ఉన్నా హెయిర్లో కానీ, లేదంటే ఏదైనా బ్యాక్టీరియా స్కాల్ప్ మీద ఉన్నా కానీ, ఆ జిల, దురద, మంట, ఇలా పొక్కులు లేయటము, చెమట వల్ల ఇలా ఇన్ఫెక్షన్ రావడం, తలలో చిన్న చిన్న పుండ్లు రావడం, కురుపులు రావడం ఇలా ఉంటాయి పిల్లల్లో కానీ పెద్దవాళ్ళల్లో కానీ, అది కామన్ ప్రాబ్లం అనమాట. సో ఇలాంటి ఇన్ఫెక్షన్స్ ఏవున్నా కూడా ఈ హెయిర్కి సంబంధించి అన్నీ కూడా ఈ తులసి మనం ఎప్పుడైతే మిక్స్ చేసుకుంటామో మన హెయిర్ ప్యాక్స్లో వాటన్నిటికీ కూడా మంచి హీలింగ్ ఏజెంట్గా పనిచేస్తుంది అనమాట. ఓకేనా? మనం ఏ ప్యాక్ అప్లై చేసినా వేపాకు, తులసాకు వేయటం మాత్రం మర్చిపోబాకండి. మనం వేసుకునే ప్యాక్ ఎప్పుడైనా కూడా హెయిర్కి అప్లై చేయటం కాదు, రూట్ ఫాలికల్స్ నుంచి స్కాల్ప్ స్కిన్ ఉంటుంది కదా మనకి, పుని ఏమంటారు మాడు భాగం, పునికి భాగం అంటారు. అంటే మనకి రూట్ ఫాలికల్స్ ఉన్న కాడి నుంచి మొత్తం హెయిర్ రూట్స్ నుంచి మొత్తంగా ప్రెషర్ పెడుతూ ఇట్లా అప్లై చేసుకోవాలా. పాయలు పాయలుగా తీసి వచ్చిన కొంత మాడు భాగాన, చెవుల దగ్గర, అట్లా నుదురు భాగాన అంతా కూడా మనం హెయిర్కి అప్లై చేసుకోవాలి. అంతా అప్లై చేసిన తర్వాత అప్పుడు హెయిర్ కంప్లీట్గా ఎంత పొడుగుంటే అంత పొడుగు హెయిర్కి కూడా అప్లై చేయాలి. ఎందుకంటే మనకి హెయిర్ అనేది ఒక్కోసారి సరిగా పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ వాటర్ తాగకపోయినా, హెయిర్కి ఆయిల్ పెట్టకపోయినా ఒక గడ్డిలాగా మారిపోతుంది, జీవం లేని ఎండు గడ్డిలాగా మారిపోతుంది అనమాట. అలాంటప్పుడు ఇలాంటి ప్యాక్స్ వేసుకుంటే తిరిగి హెయిర్కి ఒక ఒక జీవం వస్తుంది. ఎట్లా అంటే సిల్కీగా, స్మూత్నెస్, అవి బతికున్న ఎంట్రుకల్లాగా అనిపిస్తుంది అనమాట. అంటే దానికి ఏదో ప్రాణం ఉన్నట్టు, ఏదో మంచిగా ఒక మంచి గుడ్ ఫీల్ వస్తుంది అనమాట. లేదంటే చెత్తలాగా, ఎర్ర గడ్డిలాగా, ఎండిపోయిన గడ్డిలాగా అట్లాగా అనిపిస్తూ ఉంటుంది, జీవం లేనట్టు అనిపిస్తుంది. సో మనం వేసుకున్న ఈ ప్యాక్స్ ఎప్పుడైనా కూడా మందారం పూలు, మందారం ఆకులు కానీ, మెంతులు కానీ ఇవన్నీ కూడా హెయిర్ స్కాల్ప్కి అప్లై చేయడమే కాకుండా, రూట్ ఫాలికల్స్కి అప్లై చేయడమే కాకుండా హెయిర్ టిప్స్ వరకు మొత్తం హెయిర్ అంతా కూడా చూస్తున్నారు కదా, నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. నేను ఎలా అయితే చూపిస్తున్నానో అట్లా మీరంతా కంప్లీట్గా ఇట్లా ప్రెషర్ పెడుతూ, ముచ్చిన గుంతల ప్రెషర్ పెడుతూ కంప్లీట్గా hair pack అనేది ఈ విధంగా వేసేసుకోవాలి. వేసేసుకొని కనీసం ఒక గంట సేపు అన్నా ఉండించుకోవాలండి. గుం ఇట్లా గంట సేపు అనేది కంప్లీట్గా ఉంటే మంచిగా స్కాల్ప్ అంతా అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. మనం వేసిన ప్యాక్లో ఉన్న ఎంత కూడా హెయిర్ రూట్ ఫాలికల్స్కి అంది మంచిగా పోషణ అందుతుంది హెయిర్కి. చక్కగా మీరు మొక్కలకి కూడా చూడండి, మనము మొక్కలకి నీళ్లు పోయకపోతే ఎండిపోతాయి కదా, సేమ్ అలాగే అనమాట. మన హెయిర్కి కూడా మనం ఈ విధంగా మేత అనేది పెడుతూ ఉండాలి. ఫుడ్ పెడుతూ ఉంటేనే మా వాటికి ప్రాణం అనేది ఉంటుంది, జీవం ఉంటుంది. అప్పుడే మనకి హెయిర్ గ్రోత్ బాగుంటుంది. లేదు అనుకోండి, రూట్ ఫాలికల్స్ దగ్గర డ్యామేజ్ అయిపోయి హెయిర్ ఫాల్ ఎక్కువ అయిపోతూ ఉంటుంది. మాడికి ఎప్పుడు కూడా వారానికి కనీసం ఒక్కసారన్నా ఆయిల్ అప్లై చేయాలి హెయిర్కి. వారానికి రెండు సార్లు మూడు సార్లు ఖచ్చితంగా హెయిర్ వాష్ చేయాలి, హెయిర్లో ఉన్న బ్యాక్టీరియా పోవాలి అంటే. అప్పుడే మనకి హెయిర్ అనేది హెల్తీగా ఉంటుంది. సో నేను చెప్పొచ్చేది ఏంటి అంటే ఫైనల్గా హెయిర్కి ఎలాంటివి అప్లై చేయాలి. షాప్స్లో మనకి ఏ కొత్త ప్రోడక్ట్స్ దొరికితే ఆ కొత్త ప్రోడక్ట్స్ తెచ్చుకొని వాడటం అనేది మనకంత మంచిది కాదు. న్యాచురల్గా మన అమ్మమ్మలు తాతయ్యలు ఏవైతే యూజ్ చేసి వాళ్ళ హెయిర్కి మంచి గ్రోత్ని ఇచ్చారో, మంచిగా ప్రొటెక్ట్ చేసుకున్నారో వాళ్ళ హెయిర్ని, అలాంటి ప్రోడక్ట్స్ మనకు ఆల్రెడీ మనకు తెలుసు. మన ఛానల్లో చాలా వీడియోస్లో కూడా నేను చెప్పున్నాను. ఇట్లాగా చూస్తున్నారు కదా, కొంచెం చేతికి తీసుకొని మొత్తం ఇట్లా చేతితో రబ్ చేస్తూ ఉంటే కొంచెం వేడి అనేది వస్తుందన్నమాట. ఓకేనా? ఎప్పుడైనా కూడా గోరువెచ్చగా ఉండాలి హెయిర్ మీద మనం అప్లై చేసుకునే ప్యాక్స్ కానీ ఆయిల్స్ కానీ ఏమైనా కూడా. ఇప్పుడు నేను మనకి ఇది చల్లగా ఉంది కాబట్టి ప్యాక్ అనేది నేను చేతితోటి రబ్ చేసి కొంచెం అక్కడ హీట్ రావటానికి ట్రై చేస్తున్నాను. సో hair pack అయితే అప్లై చేయడం అయిపోయింది. హెయిర్ వాష్ చేసిన తర్వాత కూడా నేను మీకు చూపిస్తాను ఏ విధంగా ఎంత సిల్కీగా ఎంత బౌన్సీగా హెయిర్ ఉంటుంది అనేసి. సో నేనైతే ఇప్పుడు ఇలాంటి హెయిర్ ప్యాక్స్ అనేది మన ఛానల్లో చాలా ఉన్నాయి. ఇంకా అప్కమింగ్ వీడియోస్లో కూడా చాలా చాలా హెయిర్ ప్యాక్స్ కానీ ఆయిల్స్ కానీ నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఖచ్చితంగా అయితే ఫాలో అవుతుండండి. అంతేకాకుండా నేను మన యూట్యూబ్ ఛానల్లో వారానికి రెండు సార్లు మూడు సార్లు లైవ్లోకి వస్తూ ఉంటాను. నేనైతే మీకు లైవ్ కమ్యూనిటీ పోస్టులు అయితే లైవ్ ఏ టైంకి లైవ్కి వస్తాను అనేది నేను పోస్ట్ చేస్తూ ఉంటాను. మీరు ఆ టైంలో చూసుకొని లైవ్లో జాయిన్ అవడానికి ట్రై చేయండి. అక్కడ నేను కొన్ని టిప్స్ హెయిర్కి సంబంధించినవి చెప్తూ ఉంటాను. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక కామెంట్ చేయండి, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక. ఓకేనా? ఒక్క గంట తర్వాత నేను హెయిర్ వాష్ చేసి హెయిర్ ఎంత బౌన్సీగా వస్తుంది అనేది నేను ఇప్పుడు మీకు చూపిస్తాను.
ఒక గంట తర్వాత చూస్తున్నారు కదా, హెయిర్ అయితే వాష్ చేసేసింది. ఇక్కడ చూడండి ఎంత సిల్కీగా ఎంత సాఫ్ట్గా హెయిర్ అయితే ఎంత బాగుందో, పట్టుకుచ్చి మాదిరి ఉంది. పట్టుకుంటే అట్లాగా చూస్తున్నారు కదా, మీకే లైవ్లో చూడొచ్చు మీరే. కొంచెం తడైతే ఉంది, ఇంకా నీట్గా ఆరిపోయిన తర్వాత మనం hair pack అప్లై చేసాం కాబట్టి ఇంకా ఆరిపోయిన తర్వాత మొత్తం రాలిపోతుంది అనమాట మెంతు పౌడర్ అనేది. సో అప్పుడైతే చాలా సిల్కీగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. Thank you for watching this video.